Hello people, welcome back to another mini vlog. ఈ వీడియోలో నేను ఒక మంచి సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ని చూపించబోతున్నాను. అదేంటంటే పుట్నాల పప్పుతో బెల్లం పాకం అనమాట, పప్పు చెక్కలాగా. దానికి కావాల్సినవి ఏంటంటే యాలకులు, కొబ్బరి, బెల్లం అండ్ పుట్నాల పప్పు. ఇవి ఉంటే సరిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. నేను ఇక్కడ టూ గ్లాస్ పప్పుని తీసుకున్నాను. అవి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువగా కాదు, చాలా లైట్గా ఫ్రై చేసుకోవాలంటే ఇవి చాలా త్వరగా మాడిపోతాయి. సో స్లిమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇవి ఫ్రై అయిన తర్వాత కాసేపు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. అండ్ నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ బెల్లం అనమాట. ఇవి గడ్డలుగా వేస్తే అవి కరగడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నేను కొంచెం బెల్లాన్ని దంచుకున్నాను. అండ్ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఈ బెల్లాన్ని పాకంగా చేసుకోవడానికి రెడీ చేసుకోవాలన్నమాట. బెల్లం వేసేసి ఇందులో ఒక గ్లాస్ వాటర్ని నేను పోస్తున్నాను. ఈ పాకమే ఇందులో మెయిన్ అనమాట. ఇదే కొంచెం టైం టేకిన్ ప్రాసెస్, మిగిలినవన్నీ చాలా ఈజీగా అయిపోతుంది. ఈ పాకం అయ్యేంత వరకు మనం అక్కడే ఉండి స్లోగా తిప్పుతూ చూసుకుంటూ ఉండాలన్నమాట. పాకం కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులో యాలకులు పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఎండు కొబ్బరి మీరు నెయ్యిలో ఫ్రై చేసుకుని వేసుకుంటే బాగుంటుంది ఇంకా. అండ్ ఇలాగా మనం మధ్య మధ్యలో పాకంని చూసుకుంటూ ఉండాలి. అండ్ కొంచెం దగ్గర పడిన తర్వాత నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు నెయ్యి. అండ్ పాకం దగ్గరకు వచ్చేసింది. పాకం చాలా గట్టిగా పాకం రావాలన్నమాట. వాటర్లో వేసినప్పుడు అది గట్టిగా అవ్వాలి. సో అలా వస్తేనే కరెక్ట్గా వచ్చినట్టు. తర్వాత మనం ఫ్రై చేసుకున్న పుట్నాలన్నిటిని వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట సిమ్లో పెట్టి. అండ్ కాసేపు ఆ పాకం గట్టిగా గట్టి గట్టిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది చల్లారే లోపే మనం ఒక ప్లేట్లో నెయ్యి తీసుకొని ఆ ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ ఎందుకంటే ఇది దాంట్లో ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. అందులో వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకొని అండ్ దాని మీద ఒక కవర్ని కప్పి ఇట్లా గిన్నెతో ప్రెస్ చేస్తే అది చక్కగా ఫిక్స్ అవుతుందన్నమాట. లోపల ఏమన్నా లంప్స్ ఉన్నా కానీ చక్కగా ఫిక్స్ అయిపోతుంది. అండ్ ఇది చల్లారటానికి కొంచెం టైం పడుతుంది. చల్లారిన తర్వాత ఇది వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది చాలా healthy అండ్ టేస్టీ కూడా ఉంటుంది. స్వీట్ ఇష్టపడిన వాళ్ళు ఇలా ట్రై చేస్తే బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఆ టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.